Hi everyone, welcome back to my channel. ఈరోజు అయితే సండే కదా, నేనైతే పిల్లలకి ఎలాగో స్నాక్స్ చేస్తూ ఉంటారు కదా అని ఇది షేర్ చేశాను అనమాట. మీకు ఇంట్లో ఫూల్ మఖానా కానీ స్వీట్ కార్న్ కానీ ఏదో ఒకటి ఉన్నా పర్వాలేదు, రెండు ఉన్నా కూడా ఈ విధంగా అయితే చాట్ చేసేసుకుందాము. దీనికోసం ముందుగా కొన్ని ఫూల్ మఖానా బాండీలో తీసుకొని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ మాడిపోకుండా వేపుకుంటూ ఉండాలి. ఏ విధంగా అంటే మనం పట్టుకొని చూస్తే తునిగిపోయేటట్టు ఉండాలన్నమాట. ఆ విధంగా వేపుకోండి. ఈలోగా అయితే నేను స్వీట్ కార్న్ కొన్ని తీసుకున్నాను అనమాట. నేను ఈ స్వీట్ కార్న్ ఎలా స్టోర్ చేసుకోవాలో ఏంటో ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. నిజంగా అప్పటి నుంచి కూడా స్టోర్ చేసే కొన్ని కొన్ని ఈ విధంగా యూస్ చేస్తున్నాను. ఇలా స్నాక్స్ లాగా కానీ అప్పుడప్పుడు కొంచెం కొంచెం ఉడకపెట్టి ఇవ్వడం, ఆ విధంగా మనం చక్కగా ఫ్రెష్గా కూడా ఉంటాయన్నమాట. సో వీటిని కొంచెం తీసుకొని నేను కుక్కర్లో విజిల్స్ వేయించుకుంటున్నాను. ఆ పక్క ఇదైతే నేను వేపుకుంటున్నాను ఫూల్ మఖానాని. మనం సెపరేట్ సెపరేట్గా చేసుకోవచ్చు, లేదా రెండు ఉంటే రెండు మిక్స్ చేసి చేసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది. యాక్చువల్గా అయితే ఈ ఫూల్ మఖానా చూసారు కదా, ఈ విధంగా తునిగిపోతుంది. ఇలా తునిగిపోతూ ఉన్నదాన్ని ఈ విధంగానే మనం చాటుగా చేసేసుకోవచ్చు. బట్ కొంచెం కొంతమంది పిల్లలకి ఈ ఫూల్ మఖానా ఇలా తిన్నప్పుడు అరగదండి. మా అమ్మాయికి కూడా అరగట్లేదు అలాగా, అందుకని నేను వేరే ప్రాసెస్లో చేశాను, తర్వాత చూపిస్తాను చూడండి. ఈలోగా అయితే నేను ఆనియన్స్, టొమాటోలు, కొత్తిమీర, కొంచెం నిమ్మకాయ తీసుకున్నాను. ఈ చాటుకు సంబంధించిన ఇవన్నీ కూడా బాగా సన్నగా కోసుకోండి. బాగా చిన్న చిన్న ముక్కలుగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఈ టమాటాలు కూడా బాగా మెత్తగా ఉన్నవి తీసుకోండి. మనం బాగా మిక్స్ చేసినప్పుడు ఆ జ్యూస్ వల్ల మనకి టేస్ట్ అనేది బాగా యాడ్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. నిమ్మకాయ ఏమో మనకి ఆప్షనల్, టమాటా పులిపే సరిపోతుంది, లేదంటే కొంచెం బాగా పుల్లగా తినడం ఇష్టం ఉన్న వాళ్ళకి వేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇదైతే యాక్చువల్గా ఫుల్ మకాన్ అలానే చేసేసుకోవచ్చు, కాకపోతే నేను మా అమ్మకి ఈజీగా డైజెస్ట్ అవ్వడం కోసం ఈ విధంగా స్టీమ్ ప్లేట్ పెట్టుకొని నేను రోస్ట్ చేసుకున్నవి ఇవన్నీ కూడా ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. మనం ఇప్పుడు వేపుకున్నాం కదా, అలా తింటేనే చాలా బాగుంటుందండి టేస్ట్. మా అమ్మాయి కూడా తింటుంది, కానీ తనకి అరక్క కొంచెం ఇబ్బంది పడుతుంది అనమాట. అందుకని చెప్పి నేను కొంచెం బాగా బాయిల్ చేసి ఇస్తున్నాను తనకి. ఈ విధంగా తనకి బాయిల్ చేసేసి స్టీమ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ స్టీమ్ చేయడానికి నాకైతే ఒక టెన్ మినిట్స్ అయితే పట్టింది. ఇలా మూత పెట్టేసుకున్నాను. ఈలోగా అయితే నేను స్వీట్ కార్న్ బాయిల్ అయిపోయింది అనమాట. సో నేను వడకట్టుకుంటున్నాను వీటిని. మనం వాటర్ లేకుండా సపరేట్గా ఈ విధంగా తీసేసుకోవాలి. మనం ఎప్పుడైనా కూడా ఈ విధంగా ఒలిసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే అప్పటికప్పుడు స్నాక్స్ లేనప్పుడు ఈజీగా మనం బాయిల్ చేసి ఇలా ఓన్లీ ఉడకపెట్టి ఇచ్చేసినా కొంచెం ఉప్పు కారం వేసి ఇచ్చినా తినేస్తారు, లేదా అందులోనూ కొంచెం ఉల్లిపాయ టమాటా కలిపిచ్చినా కూడా తినేస్తారు, లేదా కొంచెం ఫ్రైలాగా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఈ ఫుల్ మకానా కూడా బాగా బాయిల్ అయిపోయింది. ఇంకా రెండు కూడా అయిపోయాయి కదా. ఇప్పుడైతే మొత్తం చాట్ చేయడానికి రెడీగా ఒక బాండీ అయితే తీసుకోండి. కొంచెం పెద్ద గిన్నె లాంటిది తీసుకోండి, కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్టు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టొమాటోస్, ఈ కొత్తిమీర వేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్, ఫూల్ మకానా, వేసేసుకోవాలి. ఫస్ట్ కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని బాగా మెదుపుకోండి అవి వేసే ముందు. అప్పుడు బాగా ఏంటంటే మనం స్వీట్ కార్న్ ఫూల్ మఖానా వేసి మిక్స్ చేస్తే అవి బాగా కొంచెం బాయిల్ చేశాను కదా, ఇంకా మెత్తగా అయిపోతాయి అన్నమాట. సో ఫస్ట్ వీటిని బాగా మెదుపుకోండి. బాగా మెదిపేసుకోవాలి. ఆ టొమాటోస్ ప్యూరీ అంతా కూడా బయటకు వచ్చినప్పుడు బాగా టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా కలిపేసుకున్నాక ఆ తర్వాత కొంచెం మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ ఫుల్ మఖానా ఇందులో వేసేసుకోండి. అంతే, టేస్ట్ అయితే చాలా చూసారు కదా, ఫుల్ మఖానా ఎంత చిన్నగా అయిపోయాయి. బాయిల్ చేస్తే అలానే అయిపోతాయి. లేదంటే మనం ఇందాక రోస్ట్ చేసాం కదా, అలాగే చేసుకుంటే నిజంగా టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు అలాగే చేసుకోండి. బాగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. సో చూసారు కదా, కొంచెం లాస్ట్లో నిమ్మకాయ యాడ్ చేసుకున్నాను. టేస్ట్ ఇంకా బాగా యాడ్ అవుతుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇందులో అన్నీ హెల్దీవే యాడ్ చేశాను నేను. స్వీట్ కార్న్ కానీ, ఫుల్ మఖానా కానీ, టొమాటో కానీ, లెమన్ కానీ, ఆనియన్ కానీ అన్నీ హెల్దీయే, మనకు అన్నీ కూడా యూజ్ అయ్యాయి అనమాట. ఈ ఫుల్ మఖానాలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, పిల్లలకి చాలా చాలా మంచిది. ఈ విధంగా గిన్నెలో షిఫ్ట్ చేసుకొని ఎంతమంది అయితే ఉంటామో అంతమంది చిన్న చిన్న బౌల్స్లో వేసుకొని తినేయడమే. చాలా బాగుందండి. మేము అందరం కూడా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మీకు కూడా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు సండే కాబట్టి పిల్లలకి ఇంట్లో ఉంటే తప్పకుండా చేయండి. ఇప్పటి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. అండ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. నిజంగా చాలా thanks అండి. నైట్ అయితే నాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. దీనికోసం ఎంత కష్టపడుతున్నానంటే చాలా కష్టపడుతున్నాను. అలాగే మీ సపోర్ట్ కూడా నాకు చాలా బాగుంది. చాలా చాలా thanks. నా ఛానల్ని నిజంగా అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ లైక్ చేసి కామెంట్ చేసే వాళ్ళందరికీ కూడా వెరీ వెరీ thanks అండి. Thanks for watching.